Mrunal Thakur తెలుగులో తక్కువ సమయంలోనే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను సొంతం చేసుకుంది ఈ అందాల భామ. హను రాఘవపూడి దర్శకత్వంలో వచ్చిన సీతారామం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యింది ఈ చిన్నది. తొలి సినిమాతోనే తన అందం, అభినయంతో కట్టిపడేసింది. సీతామహాలక్ష్మి పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించింది. తొలి సినిమాతోనే మంచి విజయం సాధించింది. ఆ తర్వాత తెలుగులో ఈ అమ్మడి క్రేజ్ పెరిగిపోయింది. ఆ తర్వాత నేచురల్ స్టార్ నానితో కలిసి హాయ్ నాన్న అనే సినిమా చేసింది. ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఆ తర్వాత ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఫ్యామిలీ స్టార్ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. కానీ మృణాల్ నటనకు మాత్రం మంచి క్రేజ్ వచ్చింది. తన నటనతో మరోసారి ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే bollywood లో ఈ చిన్నది మంచి క్రేజ్ తెచ్చుకుంది. తాజాగా మృణాల్ ఓ వ్యక్తితో డేటింగ్ చేసిందని bollywood లో టాక్ నడుస్తుంది. మృణాల్ బాయ్ ఫ్రెండ్ ఇతడే అని గుసగుసలు వినిపిస్తున్నాయి. అతను ఎవరో కాదు, bollywood యంగ్ హీరో, యువ హీరో సిద్ధాంత్ చతుర్వేది. అతనితో మృణాల్ డేటింగ్ చేసిందని టాక్ నడుస్తుంది. తాజాగా ఈ ఇద్దరు ఓ హోటల్ నుంచి బయటకు వస్తుండగా ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీశారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హగ్ ఇవ్వడంతో పాటు చేతులు పట్టుకుని బయటకు నడుచుకుంటూ వచ్చింది మృణాల్. దాంతో కుర్రాళ్ళ గుండెలు బద్దలయ్యాయి. ఈ అమ్మడు ఇప్పుడు బాయ్ ఫ్రెండ్తో డేటింగ్ చేస్తుందని టాక్. ఈ ఇద్దరు డేటింగ్లో ఉన్నారని టాక్లో నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది. మృణాల్ ప్రస్తుతం తెలుగు, హిందీతో పాటు తమిళ్లోనూ అవకాశాలు అందుకుంటుందని తెలుస్తుంది.